నమస్తే, welcome to M R cable T V news. ముందుగా హెడ్లైన్స్ చూద్దాం. నంద్యాల ప్రాంతీయ వ్యవసాయ పరిశోధనా కేంద్రంలో పన్నెండు రకాల వరి శాస్త్రవేత్తలతో సందర్శించిన రైతులు. మంత్రి ఎంఎండి ఫారూక్ భార్య షహనాజ్ అనారోగ్యంతో మృతి, పరామర్శించిన ప్రముఖులు, నాయకులు. నంద్యాలలో పేద ప్రజల ఆకలి తీరుస్తున్న శ్రీ కాళికాంబ అమ్మవారి ఆశీస్సులతో కమిటీ సభ్యులు. వన్ జీరో టూ తల్లి బిడ్డల ఉద్యోగులకు కనీస వేతనం అమలు చేయాలి, కనీస వేతనం అమలు చేయాలి, C I T U demand. Sri Ramakrishna autonomous degree కళాశాలలో ఎన్సీసీ విద్యార్థులను అభినందించిన battalion colonel girls commanding officer Joby Philip. Nandyal అక్రమంగా నిల్వ ఉంచిన పీడీఎస్ రైస్ ప్యాకెట్లను స్వాధీనం చేసుకున్నట్లు తాలూకా ఎస్ఐ గంగయ్య యాదవ్. నకిలీ ఔషధ విక్రయాలపై కొరడా విసిరింది ప్రభుత్వం. విజిలెన్స్ పోలీస్ అధికారులు తనిఖీలు, భయంతో షాపులు బంద్. నంద్యాలలో పలు ఎరువులు, పురుగుల మందుల దుకాణాల్లో వ్యవసాయ అధికారులు తనిఖీలు, వ్యవసాయ శాఖ అధికారి రాజశేఖర్. ప్రాంతీయ వ్యవసాయ పరిశోధనా కేంద్రంలో నంద్యాల నందు శిక్షణ మరియు సందర్శన కార్యక్రమాన్ని వ్యవసాయ శాఖ జిల్లా అధికారి జాన్సన్ హాజరులో నిర్వహించారు. వరిలో విడుదలకు సిద్ధంగా ఉన్న పన్నెండు రకాల క్షేత్ర ప్రదర్శనను శాస్త్రవేత్తలు, వ్యవసాయ రైతులు పలు రకాల వరి పంటలను రైతులకు శాస్త్రవేత్తలు వివరించారు. వరి పంటలో వచ్చే లాభాలు, తక్కువ రోజుల్లో పంట ఏ విధంగా పండుతుంది, పన్నెండు రకాల వరి వేయడం జరిగిందని వాటిలో ఉన్న నాణ్యతను శాస్త్రవేత్తలు వారికి వివరించారు. ఎక్కడా లేని విధంగా నంద్యాల వ్యవసాయ శాస్త్రవేత్తలు పంటలను పండిస్తున్నారు. అనంతరం ఆర్ఎస్ ఫంక్షన్ హాల్లో ఏర్పాటు చేసిన సమావేశంలో రైతులు పాల్గొన్నారు. వ్యవసాయ శాఖ జిల్లా అధికారి జాన్సన్ రైతులకు పంటల గురించి వివరించారు. రైతులు మనం వేసే పంటను ఎలా పండించుకోవాలి, భూమి సారం ఎలా ఉంది, ఊరిలో వరిలో పన్నెండు రకాలు మనం పండించడం జరుగుతుందని వాటి గురించి వివరించారు. అదేవిధంగా శాస్త్రవేత్తలు మాట్లాడుతూ రబీలో శనగ పండించి రైతులు ఖరీఫ్లో పంట పొలం ఖాళీగా ఉంచకుండా ఏ పంట ఇస్తే బాగుంటుందనే అంశంపై శాస్త్రవేత్తలు రైతులకు వివరించారు.
ఒక ఒక్క నిమిషము ఏడే గారు మాట్లాడే ముందు రైతులు కూడా మీరు
కాకుండా ఉన్నటువంటి వెరైటీస్ ఏమన్నా ఉంటే అది మనం కొద్దిగా ఫోకస్ చేయొచ్చు సార్. ఎందుకంటే ఆ, ఆ సార్ గారికి, కర్నూలు డిఏఓ రిప్రజెంటేటివ్ అరుణకుమారికి, ఇక్కడ ఇచ్చేసినటువంటి ఏడిఎస్ కు, ఎవస్ అండ్ సైంటిస్టులకు అండ్ రైతు సోదరులందరికీ కర్నూలు ఏడిఏ సబ్ డివిజన్ తరఫున నమస్కారం. కర్నూలు సబ్ డివిజన్ లో సిక్స్ మంత్ ప్రధాన పంట పత్తిగా ఉండేది. పత్తిలో ఈ సంవత్సరం అయితే, ఎందుకంటే ఇది లాస్ట్ లాస్ట్ టిఎన్వి కాబట్టి ఫైనాన్షియల్ ఇయర్ కు పత్తి ఈ సంవత్సరం అయితే పింక్ బోల్వామ్ ఇన్సిడెంట్స్ లేని దాని వల్ల, గులాబీ రంగు పురుగు లేని దాని వల్ల రైతు సోదరులందరూ కూడా సిక్స్ నుంచి ten twelve quintals per acre.
మనకు ఇక ఖరీఫ్లో దాదాపుగా డెబ్బై నుంచి ఎనభై వేల హెక్టార్లు బ్లాక్ సాయిల్లో ఖాళీగా ఉంచుతున్నాం కాబట్టి ఇక రాబోయే సీజన్కి మనము ఆ యొక్క ఖరీఫ్లో బ్లాక్ సాయిల్ని ఖాళీగా ఉంచకుండా వేరే ఏదైనా పంట పెట్టడానికి అవకాశం ఉందా, ఈ పంట పెడితే ఏ రకాలైనటువంటి పంటలు పెట్టడానికి అవకాశం ఉందనేది ఒకటి. రెండవది, మనము ఆ యొక్క పంట పెట్టినప్పుడు ఎలాంటి సాధక బాధకాలు పెట్టనీకి అవకాశం ఉందా లేదా, పెడితే లాభం ఉందా లేదా, పెడితే నష్టం ఉందా లేదా, మనం ఒకవేళ పెట్టాలి అన్నప్పుడు ఏ రకమైన పంట పెడితే మనకు ఈజీగా ఉంటుంది, లాభదాయకంగా ఉంటుంది, అలాగే మన యొక్క భూమిని మనం సంరక్షించుకోనికి అవకాశం ఉంటుంది అనేది మనం తెలుసుకోనికి వీలవుతుంది. సో తద్వారా ఏమవుతుందంటే అడిషనల్గా మనం ఒక పంట తీసుకోనికి ఉంటుంది. భూమి యొక్క భౌతిక భౌగోళిక పరిస్థితులను మనం కాపాడనీకి అవకాశం ఉంటుంది. భూమిని నిరుత్సాహం I mean ఏమంటారు సారవంతం లేకుండా ఆ భూమిలో ఉన్నటువంటి మైక్రో ఆర్గానిజం వీటన్నిటిని సంరక్షిస్తూ భూమిని ఆరోగ్యవంతంగా, తర్వాత న్యూట్రియంట్స్ అవన్నీ ఆవిరి పోకుండా వేస్ట్ కాకుండా వాటిని ఉపయోగించుకునే విధానంలోకి మనం తీసుకొని వస్తే బాగుంటుంది అనేది అలాంటి సిచ్యువేషన్, అలాంటి పరిస్థితి మనము చేపట్టడానికి వీలవుతుందా అనేది మనము ఇప్పుడు ఈ యొక్క మీటింగ్లో మనం ప్రధానంగా దాన్ని చర్చించుకోవాల్సినటువంటి అవకాశం ఉంటుంది. సో దీన్ని పురస్కరించుకొని రైతు సోదరులను కూడా ఆహ్వానించడం జరిగింది. సో రైతు సోదరులు కూడా మీరు నిఖచ్చితంగా ఆ యొక్క పంటను వేసినప్పుడు ఎలాంటి లాభం వస్తుంది, ఎలాంటి నష్టం అనేది మీరు చెప్పినప్పుడు దాన్ని మనము ఎలా ఓవర్కమ్, ఆ యొక్క ఒకవేళ సమస్య ఉంది అనుకోండి, దాన్ని ఎలా మనం అధిగమించడానికి అవకాశం ఉంది అనేది మనము చర్చించుకుందాం.
మంత్రి ఎంఎండి ఫారూక్ భార్య షహనాజ్ అనారోగ్యంతో మృతి చెందారు. ఆమె వయసు అరవై ఆరు ఏళ్లు. కడప జిల్లా కమలాపురంకు చెందిన షహనాజ్కు ఫారూక్కు పంతొమ్మిది వందల డెబ్బై నాలుగు జనవరి ఎనిమిదిన వివాహం జరిగింది. వీరిద్దరికీ ఐదు మంది కుమారులు, కుమార్తె సంతానం. కుటుంబం బాధ్యతలు నిర్వహిస్తూ ఆధ్యాత్మిక జీవితం గడిపేవారు. కానీ రాజకీయాలకు దూరంగా ఉన్నారు. ఆమె జీవితంలోకి వచ్చాకే ఎగ్జిబిటర్గా ఉన్న ఫారూక్ రాజకీయాలు రాణిస్తూ మంత్రి స్థాయికి ఎదిగారని నమ్ముతారు ఆయన అభిమానులు. ఏడాదిగా అనారోగ్యంతో బాధపడుతున్న ఆమె తీవ్ర అస్వస్థతకు గురయ్యారు. కుటుంబ సభ్యులు ఆమెను ప్రైవేట్ ఆసుపత్రిలో చేర్పించగా చికిత్స పొందుతూ కోలుకోలేక మృతి చెందారు. ఆమె చివరి క్షణాల్లో కొడుకు ఫిరోజ్ ఆమె వద్దనే ఉన్నారు. ఆమె అంత్యక్రియలు శుక్రవారం ఈరోజు హైదరాబాద్లో జరుగుతాయని ఫారూక్ అభిమానులు తెలిపారు. నంద్యాలలో పేద ప్రజల ఆకలి తీరుస్తున్న శ్రీ కాళికాంబ అమ్మవారు ఆరు సంవత్సరాల నుంచి ప్రతి శుక్రవారం రాత్రి మధ్యాహ్న భోజనం కార్యక్రమం ఏర్పాటు చేయడం జరిగింది. అమ్మవారి అనుగ్రహం వల్ల ఎటువంటి ఇబ్బందులు లేకుండా అన్నదాన కార్యక్రమం నిర్వహిస్తున్నారు. వివరాలకు వెళితే నంద్యాల పట్టణంలోని స్థానిక గాంధీ చౌక్ వద్ద వెలసిన శ్రీ కాళికాంబ చంద్రశేఖర స్వామి దేవాలయంలో అమ్మవారి అనుగ్రహం వల్ల ఆరు సంవత్సరాల నుంచి కమిటీ సభ్యులు అమ్మవారి అనుగ్రహం వల్ల పేదవాడి ఆకలి తీర్చాలని చిన్న సంకల్పంతో రుచికరమైన వంటలతో అన్నదాన కార్యక్రమాన్ని నిర్వహిస్తున్నారు. ప్రతి శుక్రవారం అమ్మవారికి అభిషేకాలు, పూజలు నిర్వహించి అనంతరం అన్నదాన కార్యక్రమాన్ని ప్రారంభిస్తున్నారు. ఈ సందర్భంగా కమిటీ సభ్యులు మాట్లాడుతూ శ్రీ కాళికాంబ చంద్రశేఖర స్వామి దేవాలయంలో అమ్మవారి అనుగ్రహంతో ఇలాంటి ఇబ్బందులు లేకుండా దాతల సహకారంతో ప్రతి శుక్రవారం పేద ప్రజలకు అందరికీ కులమతాలకు అతీతంగా అన్నదాన కార్యక్రమం నిర్వహిస్తున్నామని, అమ్మవారి అనుగ్రహం వల్ల అన్నదాన కార్యక్రమం నిర్వహించడం జరుగుతోందని, అదేవిధంగా ఒకరోజు దేవాలయానికి ఇద్దరు సాధువులు వచ్చి అన్నదాన ప్రసాదం చేయండి అంటూ అడగడంతో వారి కోసం ఏర్పాటు చేసుకున్న అన్నప్రసాదం మొత్తం ఇద్దరు సాధువులే తినడంతో అక్కడ కమిటీ సభ్యులు ఆశ్చర్యానికి లోనయ్యారు. ఆ రోజు సాక్షాత్తు అమ్మవారి అనుగ్రహం వల్ల వారు రావడం జరిగిందని, ఆ సంకల్పంతో వారు ఆరు సంవత్సరాల నుంచి రాత్రి మధ్యాహ్నం అన్నదాన కార్యక్రమం ఏర్పాటు చేయడం జరిగిందని, దాతలు సహకరించడంతో అన్నదాన కార్యక్రమం నిర్వహిస్తున్నామని, అదేవిధంగా దాతలు సహాయం చేయాలని కోరారు.
నమో నమః. ఓం నమః శివాయ. శ్రీ కాళికాంబ చంద్రశేఖర స్వామి దేవస్థానంలో గత ఆరు సంవత్సరాలుగా అమ్మవారి కరుణా కటాక్షములతో ప్రసాద వితరణ జరుగుతుంది. అలాగే పోయిన సంవత్సరము జనవరి నుంచి మధ్యాహ్నం కూడా దాదాపుగా ఐదు వందల మందికి ఆకలి ఉన్న మందికి అన్నం పెడుతున్నాము. ఈ అన్నదాన కార్యక్రమము మేము సృష్టించింది కాదు, ఆ మహాతల్లి భగవత్ స్వరూపమైన కాళికాంబ అమ్మవారు సృష్టించింది. ఎందువలనంటే ఈ అన్నదానము జరిగే టైం ఏమంటేనా, ఒకరోజు శుక్రవారము రాత్రి అందరము మేము తిన్న తర్వాత, మేము తినకముందే వేరే వాళ్ళు తిన్నారు. అందరు తిన్న తర్వాత వచ్చేసి నలుగురు సాధువులు వచ్చారు. ఆ సాధువులు వచ్చేసి మాకు ఏమైనా అన్నం పెట్టగలరా అడిగారు. అడిగితే అక్కడ మేము ఇరవై ఐదు మంది ఉన్నాము. ఆ ఇరవై ఐదు మంది సా నలుగురు సాధువులు అన్నం తినేశారు. ఇది కేవలం భగవత్ స్వరూపము.
అందుకని ఇక్కడ సాక్షాత్ భగవంతుడే వచ్చాడని చెప్పి భావించి ఆ రోజు నుంచి మధ్యాహ్నం కూడా అన్న అన్నప్రసాద వితరణ జరుగుతున్నాము. ఈ అన్నప్రసాద వితరణకు చాలామంది బీద వాళ్ళు, చాలామంది మార్కెట్లో పూలు అమ్ముకున్న వాళ్ళు, రిక్షా వాళ్ళు, ఆటో వాళ్ళు, మా అంగళ్ళలో గుమాస్తాలు వచ్చి ఫోన్ చేస్తున్నారు. మాకు ఈ అన్నదానము అమ్మవారు సంకల్పించారు. ప్లస్ ఈ అన్నదానానికి సహకరించిన భక్తులకు, ఇక్కడికి వచ్చి సేవ చేసే వాళ్ళకు అపురూపమైన ధన్యవాదాలు తెలుపుకుంటున్నాము.
ఓం శ్రీమాత్రే నమః. శ్రీ కాళికాంబ చంద్రశేఖర స్వామి దేవస్థానమందు ప్రతి శుక్రవారం అన్నదాన కార్యక్రమం జరుగుతోంది. కంచి కామకోటి పీఠాధిపతులైన పరమాచార్యుల వారి ఆశయం ఇదే. వారు ఒకసారి అన్నదానం జరుగుతున్నప్పుడు మొదట కొంచెం మంది వచ్చేవాళ్ళు, తర్వాత చుట్టుపక్కల ఉన్న వాళ్ళందరూ వచ్చేవాళ్ళు. ఆ విధంగా లక్షల మంది వస్తుంటే స్వామిని ఒక అడిగారంట, స్వామి ఇలా ఇంతమంది వస్తున్నారు అంటే అప్పుడు స్వామివారు చెప్పారంట, ఇందులో ఏ పుణ్యాత్ముడైనా ఒక ఆ ఆదిశంకరాచార్యుల అవతారమైనా కావచ్చు, అమ్మవారి అవతారమైనా కావచ్చు, వారు వచ్చి భోంచేస్తారు. ఇంతమంది భోంచేస్తే అటువంటి మహాత్ములు వచ్చి భోంచేస్తారు. ఆ పుణ్యకార్యం కోసమే, ఆ మహనీయుల పాదం మోపడం కోసమే ఇటువంటి కార్యక్రమాలు జరుగుతాయని. అటువంటి కార్యక్రమాన్ని ఇక్కడ చాలా చక్కగా నిర్వహిస్తున్నారు. మన మేము ఎప్పుడు ఇంతకుముందు మేము సేవా కార్యక్రమాల కోసం మాకు ఒకరోజు అన్నదాన కార్యక్రమం ఈ విధంగా కావాలి అంటే మాకు కూడా మేము ఎంతమంది వస్తామన్నా ఏం పర్వాలేదమ్మా, మాకు కుర్చీలు వేసి ప్రశాంతంగా భోజనం తినే వరకు వాళ్ళు ఉండి మాకెంతో సహకరించారు. అలాగే ప్రతి శుక్రవారం ఐదు వందల నుంచి ఆరు వందల మంది వరకు అన్నదాన కార్య
నూట రెండు తల్లి బిడ్డ ఉద్యోగులకు కనీస వేతనం అమలు చేయాలి. కనీస వేతనం అమలు చేయని ఏజెన్సీని రద్దు చేసి సిఎఫ్డబ్ల్యూ పరిధిలోకి తేవాలి. C I T U demand. గత పది సంవత్సరాలుగా నూట రెండు తల్లి బిడ్డ ఎక్స్ప్రెస్ సర్వీస్లో పనిచేస్తున్న ఉద్యోగులకు కనీస వేతనం అమలు చేయాలని, ఇప్పటి వరకు కనీస వేతనం చెల్లించకుండా కేవలం ఏడు వేల ఎనిమిది వందల డెబ్బై రూపాయలు మాత్రమే చెల్లిస్తూ వెట్టి చాకరీ చేయించిన ఏజెన్సీని రద్దు చేసి వైద్యారోగ్య శాఖ సిఎఫ్డబ్ల్యూ పరిధిలోకి తీసుకురావాలని నూట రెండు ఉద్యోగుల యూనియన్ డిమాండ్ చేసింది. నంద్యాల జిల్లా సిఐటి జిల్లా కార్యాలయంలో నిర్వహించిన పత్రికా విలేకరుల సమావేశంలో నూట రెండు తల్లిబిడ్డ ఉద్యోగుల యూనియన్ రాష్ట్ర సహాయ కార్యదర్శి శ్రీనివాసులు, సిఐటి జిల్లా అధ్యక్ష కార్యదర్శులు విఎస్ రత్నం, ఏ నాగరాజు మాట్లాడుతూ పది సంవత్సరాలుగా అతి తక్కువ వేతనాలతో పనిచేస్తున్న ప్రభుత్వానికి కనికరం కూడా లేదని, కనీస వేతనం సమాన పనికి సమాన వేతనం ఇవ్వాలని, ఒకవైపు దేశ అత్యున్నత న్యాయస్థానం సుప్రీంకోర్టు తీర్పు ఇచ్చి ఏడు సంవత్సరాలు అవుతున్నా అమలు కావడం లేదని, గత ఎన్నికల సందర్భంలో కనీస వేతనం చెల్లిస్తామని చెప్పి తొమ్మిది నెలలైనా ఆ ఊసేలేదని, ఎన్నో కష్ట నష్టాలు భరిస్తూ భవిష్యత్తు ఉంటుందని భావించాం కానీ ఉపయోగం లేదని, ఇక పోరాటమే చేసేలా ప్రభుత్వం నిర్లక్ష్యమే కారణమని వారన్నారు.
రాష్ట్ర ప్రభుత్వం తీసుకుంటుంది. అట్లాగే గర్భవతులకు, బాలింతలకు అన్ని రకాల సేవలు ప్రభుత్వం చేస్తూ ఉంది. ఆ విధంగా సేవలు చేసేటువంటి ఆ యొక్క వ్యవస్థలో ఈరోజు అత్యంత రాత్రి కానీ పగులు కానీ ఎనీ టైం ఏ టైంలో అయినా వాళ్ళను సురక్షితంగా గ్రామీణ ప్రాంతంలో నుంచి, గిరిజన గూడాల నుంచి కూడా సురక్షిత ప్రాంతంగా ప్రభుత్వ హాస్పిటళ్లకు తీసుకొచ్చేటువంటి కెప్టెన్స్కి ఎవరైతే ఉన్నారో వాళ్ళకు మాత్రం ప్రభుత్వం అన్యాయం చేస్తుంది. వాళ్ళకు కనీస వేతనం అమలు చేయడం లేదు. వాళ్ళకి ఈరోజు పెరిగినటువంటి ధరలతో పోల్చుకుంటే ఏడు వేల చిల్లర ఏ మూలకు సరిపోతుంది? పిల్లల చదువు కానీ, వాళ్ళ వైద్యం కానీ, కుటుంబ ఖర్చులు కానీ, తల్లిదండ్రులను సాకడం కానీ, కాబట్టి చాలా ద దయనీయమైనటువంటి పరిస్థితిలో ఈరోజు వన్ నాట్ టూ డ్రైవర్లు కానీ వన్ నాట్ టూ కెప్టెన్స్ ఉన్నారనేటువంటిది ప్రభుత్వం గుర్తించాలా. ఈరోజు వైద్యానికి ఇచ్చేటువంటి ప్రాధాన్యత ఏదైతుందో ఈ రంగంలో పనిచేసేటువంటి ప్రతి ఒక్కరికి ఆ ప్రాధాన్యత ప్రభుత్వం కల్పించాలని చెప్పేసి ఆ విధ ఆ విధంగా ఇవ్వాలని చెప్పేసి ఈరోజు ప్రభుత్వాన్ని మేము డిమాండ్ చేస్తున్నాం. ఒక రకంగా ఈరోజు ప్రభుత్వం చెప్తుంది ధరలు పెరిగినాయి, నిత్యావసర వస్తువుల రేట్లు పెరిగినాయి అని చెప్పి చెప్తుంది. ఆ విధంగానే ప్రజలపైన పన్నులు వేస్తున్నారు. మళ్ళీ ఆ రంగంలో పనిచేసే ఉద్యోగులకు వేతనాలు పెంచడానికి ప్రభుత్వం ఎందుకు సిద్ధశుద్ధి లేదు? ఆ విధంగా ప్రభుత్వం ఎందుకు చర్యలు తీసుకుంటలేదు? కాబట్టి సిఐటియుగా మేము ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తున్నాం, వన్ నాట్ టూ కెప్టెన్స్కు కనీస వేతనం అమలు చేయాలి, ఉద్యోగ భద్రత కల్పించాలి. ఆ విధంగా కనీస వేతనం అమలు చేయనటువంటి ఏజెన్సీలను రద్దు చేయాలని చెప్పేసి మేము ప్రభుత్వాన్ని కోరుతున్నాం. ఈ యొక్క వ్యవస్థను ప్రభుత్వ ఆధీనంలోనే తీసుకొని రావాలా. ఆ విధంగా ప్రభుత్వ ఆధీనంలో తీసుకొని వస్తే ఖచ్చితంగా వాళ్ళకి న్యాయం జరుగుతుందని చెప్పేసి మేము ఈ సందర్భంగా ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తున్నాం.
వన్ నాట్ టూ తల్లి బిడ్డ ఎక్స్ప్రెస్ పేరు మీద గర్భిణులను హాస్పిటల్కి చేర్చడం, హాస్పిటల్లో డెలివరీ అయినటువంటి తల్లి బిడ్డనిద్దరు ఇంటికాడ చేర్చడం ఉద్దేశంతోనే ఒక మహత్తరమైనటువంటి కార్యక్రమంగా ఈ సర్వీస్ని గత ప్రభుత్వం, అంటే తెలుగుదేశం ప్రభుత్వమే ప్రారంభించింది రెండు వేల పదహారులో. అయితే ప్రారంభంలో కేవలం ఏడు వేల ఎనిమిది వందల డెబ్బై రూపాయలు మాత్రమే జీతంతో ప్రారంభమైనటువంటి వీళ్ళ జీవితం ఈరోజు తొమ్మిది సంవత్సరాలు పూర్తయినా ఏడు వేల ఎనిమిది వందల డెబ్బై రూపాయలు మాత్రమే చెల్లిస్తూ ఉన్నారు. ఒకవైపు ప్రతి కార్మికుడు ఉద్యోగికి సమాన పనికి సమాన వేతనం ఇవ్వాలా, కనీస వేతనం అమలు చేయాలని చెప్పి సుప్రీంకోర్టు, భారత ఉన్నత న్యాయస్థానం సుప్రీంకోర్టు తీర్పు వెలువడినప్పటికీ ప్రభుత్వం కనీస వేతనం అమలు చేసే దాంట్లో నిర్లక్ష్యం వహిస్తూ ఉంది. ఈరోజు రాష్ట్రంలో one nought four, one nought eight అంబులెన్స్లో పనిచేసే డ్రైవర్ల వేతనాలు మూడు రకాల వేతనాలు ఉన్నాయి. పదహైదు వేలు కొద్దిమందికి ఉన్నాయి, పద్దెనిమిది వేలు కొద్దిమందికి ఉన్నాయి, ఇరవై మూడు వేలు కొద్దిమందికి ఉన్నాయి. మరి అదే పని వన్ నాట్ టూ సర్వీస్ పేరు మీద, నూట రెండు సర్వీస్ పేరు మీద పనిచేస్తున్నటువంటి కెప్టెన్లకు ఎందుకు జీతాలు ఇవ్వరని చెప్పి మేము సిఐటియుగా ప్రశ్నిస్తూ ఉన్నాం.
ఈరోజు వన్ నాట్ టూ సర్వీస్ సంబంధించినటువంటి కెప్టెన్గా పనిచేసే వాళ్ళు ఒకవైపు ఆ వెహికల్ డ్రైవింగ్ చేయాలి, రెండో వైపు వచ్చేటువంటి పేషెంట్ యొక్క వివరాలన్నింటినీ కూడా డేటా ఎంట్రీ ఆపరేషన్ పని కూడా మొత్తం కూడా వీలే చేయాలి. అటువంటి రెండు రకాల పనులు చేయించుకుంటూ కూడా ప్రభుత్వం కనీస వేతనం చెల్లించుకోకుండా నాంచుడి వేతన ధోరణి వ్యవహరించడం సరైనది కాదు అని చెప్పి మేము సిఐటియుగా మేము భావిస్తూ ఉన్నాం. అందుకోసం తక్షణం ప్రభుత్వం స్పందించాలా. ఈ వన్ నాట్ టూ సర్వీస్ని అయితే అరబిందో కింద ఏజెన్సీ కింద పనిచేయించారో వాటి ఏజెన్సీని రద్దు చేసి ప్రభుత్వ ఆధీనంలోకి వన్ నాట్ టూ సర్వీస్ని తీసుకుని రావాలని చెప్పి నేను సిఐటియు డిమాండ్ చేస్తా ఉన్నాను. ఈరోజు ఏడు వేల ఎనిమిది వందల డెబ్బై రూపాయలతో ఏ కుటుంబంలో జీవించే అవకాశం ఉందంటే ముమ్మాటికి జీవించడం సాధ్యం కాదు. అందుకోసమే వీరి కనీస వేతనం కనీసం ఇరవై మూడు వేల రూపాయలు చెల్లించేలాగా ప్రభుత్వం చర్యలు తీసుకోవాలని చెప్పి మేము డిమాండ్ చేస్తాము. అటువంటి నిర్ణయం ప్రభుత్వం చేయకపోతే మాత్రం రాబోయే కాలంలో నూట రెండు తల్లి బిడ్డ ఎక్స్ప్రెస్ ఉద్యోగులు రాష్ట్ర వ్యాప్తంగా ఆందోళనకు దిగనీకి సిద్ధంగా ఉన్నారు. వారి ఆందోళన పోరాటాలకు సిఐటియు ఎల్లవేళ అండదండలు అందిస్తుంది. ఆ పోరాటాన్ని మేము సంపూర్ణంగా బలపరుస్తామని చెప్పి సందర్భంగా తెలియజేస్తాం.
యువత అభివృద్ధి ఉద్యమం ఎన్సీపీ కల్నల్ జోబీ ఫిలిప్స్ తొమ్మిదవ బెటాలియన్ కమాండింగ్ ఆఫీసర్ కర్నూలు స్థానిక శ్రీరామకృష్ణ అటానమస్ డిగ్రీ కళాశాలలో battalion Kurnool girls commander officer Joby Philip కళాశాలను సందర్శించారు. ఈ సందర్భంగా ఏర్పాటు చేసిన సదస్సుకు కళాశాల చైర్మన్ ప్రొఫెసర్ రామకృష్ణారెడ్డి అధ్యక్షత వహించారు. ఈ సందర్భంగా తొమ్మిదవ battalion Kurnool commanding officer colonel Joby Philip మాట్లాడుతూ ఎన్సీసీ బాయ్స్ గర్ల్స్ ఎన్సీసీలో ఎన్నో అంశాలను నేర్చుకోవచ్చునని అన్నారు. ఎన్సీసీ క్రమశిక్షణ, నాయకత్వ లక్షణాలను, కష్టపడే మనస్తత్వాన్ని, శారీరక మానసిక దృఢత్వాన్ని కల్పిస్తుందని, ఏకాగ్రతను పెంపొందిస్తుందని అన్నారు. కర్తవ్యం, ఐక్యత, జ్ఞానం, సాహస కృత్యాలు సమర్థ నాయకులను తయారు చేస్తుందని, నైతిక విలువలను పెంపొందిస్తుందని అన్నారు. ముఖ్యంగా దేశభక్తి, సామాజిక బాధ్యతలపై అవగాహన వస్తుందన్నారు. ఎన్సీసీ బి అండ్ సి సర్టిఫికెట్లు ఉండడం వలన ఉద్యోగ అవకాశాలు, ఉన్నత చదువులకు అవకాశం ఉంటుందని ఇది విద్యార్థులు గ్రహించాలని అన్నారు. ఎన్సీసీ క్యాంపులలో map reading, vision training, drill వంటి అంశాలు నేర్చుకుంటారని, ఆరోగ్య పరిరక్షణ జాగ్రత్తలు కూడా నేర్చుకుంటారని అన్నారు.
My gratitude. There has to be some bigger word to express my gratitude for all the big heartedness that he has shown towards N C C, towards grooming your children, and to make such a wonderful facility available for all of us. Okay, so let's enjoy the coming days. Most importantly, you all know you are a local, you are local people here. June is going to be the peak of summers. Okay, so I am going to, uh, tweak the training program, reschedule it in such a manner that we are not exposed to the sun too much. Probably what I am planning to do is we will start our training early in the morning, say about five thirty-six, we will start our training, and by ten o'clock we'll call it a day. Okay, so that you are all back in your rooms, And till five in the evening, four thirty-five in the evening, we are resting. We are not getting exposed to unnecessary sunlight. Then five o'clock onwards, we will have our next program that includes culturals and everything. Is that okay with you all? So don't worry about the weather, we'll take care of it. We'll take care of our health. And please do not forget to carry your water bottles filled with water. Okay, we will have a medical backup and everything, but we need to take care of our health during that.
Inspired speech certainly will motivate the students to go to the any extent. Because just now we, we, we have seen the, uh, some of the students who came forward to face any sort of risk and responsibility. So this type of uh, guidance or leadership is essential nowadays. Uh, N C C is a major part in the nation building. So just, just now Hemant asked me to have, Hemant and sir asked me to how many members will serve for the country. So some of the students, they came forward.
Without me asking, he has offered.
Nandyal taluka police station పరిధిలోని విజయ పాల డైరీ సమీపంలో అక్రమంగా నిల్వ ఉంచిన పీడీఎస్ రైస్ ప్యాకెట్లను స్వాధీనం చేసుకున్నట్లు తాలూకా ఎస్ఐ గంగయ్య యాదవ్ తెలిపారు. విజయ డైరీ సమీపంలోని ప్రాంతంలో నలభై కేజీలు ఉన్న నూట తొంభై ఐదు బియ్యం ప్యాకెట్లు రవాణాకు సిద్ధంగా ఉన్నాయన్న సమాచారం రావడంతో దాడి చేసినట్లు తెలిపారు. ఈ దాడుల్లో నూట తొంభై ఐదు బియ్యం ప్యాకెట్లు స్వాధీనం చేసుకుని కేసు నమోదు చేసినట్లు ఎస్ఐ తెలిపారు. ఈ ప్రాంతంలో పీడీఎస్ రైస్ను ఎవరు నిల్వ ఉంచారు, లోడింగ్ చేసి ఎక్కడికి తరలిస్తున్నారనే విషయంపై విచారణ చేపట్టి వారిపై చర్యలు తీసుకుంటామని తెలిపారు. అదేవిధంగా రేషన్ బియ్యం దందా పోలీసు యంత్రాంగం ప్రత్యేకంగా ఏర్పాటు చేయడం జరిగింది. నకిలీ ఔషధ విక్రయాలపై కొరడా విసిరింది ప్రభుత్వం. ఉమ్మడి కర్నూలు జిల్లాకు చెందిన ఇన్స్పెక్టర్లు, విజిలెన్స్, పోలీసు అధికారులు మూడు బృందాలుగా ఏర్పడి ముప్పేట దాడులను చేపట్టారు. నంద్యాల జీజీహెచ్ శ్రీనివాస సెంటర్, టెక్కీ ప్రాంతాల్లో ఉన్న ప్రముఖ మెడికల్ షాప్స్పై దాడులు చేశారు. మందుల నాణ్యత రికార్డులతో పాటు సిబ్బంది ఫార్మసీ సర్టిఫికెట్లను కూడా పరిశీలిస్తున్నారు. ప్రముఖ మెడికల్ షాప్స్లో నకిలీ ఔషధాలు అమ్ముతున్నట్లు సమాచారం అందిందని, దీంతో పాటు ఫార్మసీ సర్టిఫికెట్లు లేకుండా కేవలం టెన్త్ చదివిన వారు కూడా ఔషధాలను విక్రయిస్తున్నట్లు తెలియడంతో దాడులు చేపట్టినట్లు తెలిపారు అధికారులు.
ఏం సార్ విజిట్?
నంద్యాల పట్టణంలోని పలు ఎరువులు, పురుగుల మందుల దుకాణాల్లో వ్యవసాయ అధికారులు తనిఖీలు చేపట్టారు. వ్యవసాయ సహాయ సంచాలకులు ఆంజనేయులు, రాజశేఖర్, మండల వ్యవసాయ అధికారి ప్రసాదరావులు తనిఖీలు నిర్వహించారు. Shri Rayala agro agencies, Nandi agencies, Lakshmi Venkateswara, Padmavathi traders దుకాణాల్లో అనుమతి పత్రాలు, రసీదులు నిర్వహణను పరిశీలించారు. సరైన ధ్రువపత్రాలు సమర్పించకపోవడంతో పలు బయో ఉత్పత్తుల కంపెనీలకు సంబంధించిన సుమారు పదహారు లక్షల డెబ్బై రెండు వేల రూపాయలు విలువైన ఉత్పత్తుల అమ్మకాలు తాత్కాలికంగా నిలిపివేశారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ దుకాణదారులు ప్రభుత్వ అనుమతి పొందిన బయో ఉత్పత్తులనే విక్రయించాలని, లేదంటే లైసెన్స్ రద్దు చేస్తామని హెచ్చరించారు.
పెద్ద డీలర్లకు కూడా మరి హెచ్చరిక ఏంటంటే, రైతు యూరియా కొరత ఉందని చెప్పి కృత్రిమ కొరత చేయడం కానీ, దాన్ని ఆసరా చేసుకొని ఇతర వ్యాపారం చేయడం కానీ చేస్తే చట్టప్రకారమైనటువంటి చర్యలు ఖచ్చితంగా తీసుకుంటాం. ఈవెన్ లైసెన్స్ సస్పెన్షన్ కాదు కదా, క్యాన్సలేషన్ చేసేదాన్ని కూడా మేము వెనకాడమని మరి అందరికీ కూడా డీలర్లకు కోరుతున్నాం. మీరు ఎటువంటి పరిస్థితుల్లో క్రైసిస్ మాత్రం సృష్టించొద్దండి, కృత్రిమ కొరతను కలగజేయొద్దు, రైతులకు ఆందోళనకరంగా చేయొద్దని అందరినీ కోరుకుంటున్నాం. రైతులు అవసరం కొద్దీ ఎకరాకు మూడు బస్తాలు మాత్రమే యూరియా వాడుకోవాలా, అంతకంటే ఎక్కువ వాడుకుంటే ఆ తెగుళ్ళు ఎక్కువై లేదంటే చీడపీడలు ఎక్కువైతాయి. రాబోయే రోజుల్లో వర్షం కొంచెం అట్లా పడితేనే పంట మరి మొత్తము నేల మట్టం కావడానికి ఆస్కారం ఉంది కనుక కేవలం యూరియా మీదనే ఆధారపడకుండా మిగతా కాంప్లెక్స్ ఎరువులు, డిఏపి, ఎస్ఎస్పి ఈ మందులను కూడా ఎరువులను కూడా వాడుకోవాలని విజ్ఞప్తి చేస్తున్నాం.
బులెటిన్ ముగించే ముందు హెడ్లైన్స్ మరోసారి. నంద్యాల ప్రాంతీయ వ్యవసాయ పరిశోధనా కేంద్రంలో పన్నెండు రకాల వరి శాస్త్రవేత్తలతో సందర్శించిన రైతులు. మంత్రి ఎంఎండి ఫారూక్ భార్య షహనాజ్ అనారోగ్యంతో మృతి, పరామర్శించిన ప్రముఖులు, నాయకులు. నంద్యాలలో పేద ప్రజల ఆకలి తీరుస్తున్న శ్రీ కాళికాంబ అమ్మవారి ఆశీస్సులతో కమిటీ సభ్యులు. వన్ జీరో టూ తల్లి బిడ్డల ఉద్యోగులకు కనీస వేతనం అమలు చేయాలి, కనీస వేతనం అమలు చేయాలి, C I T U demand. Sri Ramakrishna autonomous degree కళాశాలలో ఎన్సీసీ విద్యార్థులను అభినందించిన battalion colonel girls commanding officer Joby Philip. Nandyal అక్రమంగా నిల్వ ఉంచిన పీడీఎస్ రైస్ ప్యాకెట్లను స్వాధీనం చేసుకున్నట్లు తాలూకా ఎస్ఐ గంగయ్య యాదవ్. నకిలీ ఔషధ విక్రయాలపై కొరడా విసిరింది ప్రభుత్వం. విజిలెన్స్ పోలీస్ అధికారులు తనిఖీలు, భయంతో షాపులు బంద్. నంద్యాలలో పలు ఎరువులు, పురుగుల మందుల దుకాణాల్లో వ్యవసాయ అధికారులు తనిఖీలు, వ్యవసాయ శాఖ అధికారి రాజశేఖర్. ఇవి ఇప్పటివరకు కనబరిచిన అప్డేట్స్. మరిన్ని అప్డేట్స్తో మళ్ళీ కలుద్దాం.